ఎంత గొప్ప దర్శకుడైనా కావచ్చు కాక, అతను తీసిన సినిమా ఇంకెంత గొప్పదైనా కావచ్చుగాక, కానీ అతని కష్టమంతా తెర వెనుకే. తెరపైన సందడి చేసేది మాత్రం హీరోనే, ఆడియన్స్కి కనిపించేది హీరోనే. కనుక హీరోనే సూపర్ స్టార్. తమిళ దర్శకుడు శంకర్ తీసుకుంటే ఆయన సినిమాలు అద్భుత విజయాలు సాధించిన క్రెడిట్ మాత్రం హీరోకే దక్కుతుంది. రోబో సినిమా విషయానికే వద్దాం. శంకర్ గొప్పతనాన్ని రజనీకాంత్ ఇమేజ్ డామినేట్ చేసేసింది. దాంతో రోబో క్రెడిట్ రజనీకాంత్ ఖాతాలోకి వెళ్ళిపోయింది. కానీ బాహుబలి విషయంలో అలా కాదు. మొత్తం క్రెడిట్ ఇప్పుడు రాజమౌళి ఖాతాలోకి వెళ్ళిపోతుంది. రియల్ హీరో రియల్ హీరో అంటూ రాజమౌళికి అనుకూలంగా ప్రచారం షురూ అయింది. నిజానికి రాజమౌళి తానే గొప్ప అని ఎప్పుడూ చెప్పుకోలేదు. prabhas లేకపోతే ఈ సినిమా లేదు. అనుష్క కాకుండా ఇంకొకరిని ఊహించుకోలేదు. రానా పడ్డ కష్టం అంతా ఇంత కాదు. శివగామిగా రమ్యకృష్ణ కాక ఇంకెవరు, కట్టప్ప పాత్రలో సత్యరాజు మాత్రమే ఇలా చెబుతూ వస్తున్నాడు. అయినప్పటికీ కూడా రాజమౌళి అనే పేరు ఇప్పుడు దేశవ్యాప్తంగా ఓ బ్రాండ్ అయిపోయింది. ఇదే విషయాన్ని ధృవీకరించాడు ప్రముఖ బాలీవుడ్ దర్శకుడు, నిర్మాత, బాహుబలి హిందీ వర్షన్ని విడుదల చేసిన కరణ్ జోహార్. కొత్త సూపర్ స్టార్ రాజమౌళి, ఈ దశాబ్దం ఆయనకే దక్కుతుంది, భవిష్యత్ తరాలకు ఆయన ఆదర్శంగా నిలుస్తారు అంటూ కరణ్ చేసిన వ్యాఖ్యలతో మెజారిటీ ప్రజలు ఏకీభవిస్తున్నారు. నిజమే, ఓ దర్శకుడికి ఇంతటి స్టార్డమ్ రావడం ఇటీవలి కాలంలో ఎప్పుడు ఎక్కడా చూడలేదు మనం. అందుకే రాజమౌళి రియల్ సూపర్ స్టార్ అనడం నిస్సందేహం.